నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి మీరు చెప్పినండో ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు కొంతమంది సార్ అమ్మాయికి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ చెప్పిన తర్వాత టీమ్ అంటే పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట గా సెర్చ్ సార్ కెనడా బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ ఓ ఆర్ రీచింగ్ షీఈ్ సేఫ్ ఎగ్జాక్ట్లీ సార్ కింక్ యాప్ కాదు సార్ ఇంకా అది కొత్త డిటెయిల్స్ పే చేస్తాము వాళ్ళు ఇంటి ట్రాక్టర్ చేస్తాము మొబైల్ తీసుకొస్తాం తీసుకొస్తాం సార్ జీస్ ఓట్ ద ఫస్ట్ ఫోర్ ఎగ్జాక్ట్లే సార్ మాకు కేసీఎస్ మనకి తీసుకుంది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్ సో తీసుకొస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటిని హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వదు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్లో హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన ఆన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ Uh, thank you very much, sir. Thank you, sir. She is a safe answer, no problem, sir. Thank you, sir. Thanks for reacting uh, very swiftly, sir. Uh, thank you, sir. Thank you, sir. Good day, sir. Thanks for your thank support you. and encouragement, sir. Thank you, sir. Yes, sir.